అవును,
మీకు ఎట్లా ఉంది ఇప్పుడు?
మంచిగా యాక్టివ్ ఉంది. కానీ
చప్పట్లు కొట్టండి గట్టిగా, అందరూ చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టాలి గట్టిగా. హల్లెలూయా గట్టిగా చెప్పండి, హల్లెలూయా చెప్పండి, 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 చెప్పండి. Thank you. కళ్ళు మూసుకో. Thank you Jesus, thank you Jesus. యేసు నామములో ప్రతి దుష్టుని యొక్క ప్రభావము ఈ కుమార్తె నుంచి నేను విడుదల పరుస్తున్నాను. చప్పట్లు కొట్టండి గట్టిగా, ఒకసారి చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు, హల్లెలూయా, చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు కొడతాము. మీరు చూసే సాక్ష్యాలన్నీ ఇట్లాగే ఉంటాయి. బ్రదర్ ఇక్కడ నుంచి అండి. మరి నిజంగా బ్రదర్కి ఒక మైక్ ఇవ్వండి. బ్రదర్ మీరు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్? హలో, ఎక్కడి నుంచి వచ్చారు అసలు?
లా లాలాపేట నుంచి వచ్చిన.
లాలాపేట కదా. ఏం పని చేస్తారు మీరు?
హాస్పిటల్లో పనిచేస్తా.
మీరా? సిస్టర్ ఎక్కడ పని చేస్తారు?
హాస్పిటల్లో చేస్తుంది వార్డు గారులుగా.
హాస్పిటల్లో చేస్తాను.
ఇద్దరు ఓకేనా? అసలు ఈ ఆ వారమా అంతకుముందు వారం వచ్చారా?
అంతకుముందు వారం వచ్చిన అంతకుముందు వారం వచ్చినాం.
మైకిల్ మాట్లాడు. అంతకుముందా? అసలు ప్రాబ్లం ఏంటి సిస్టర్ది?
ఈ రుమటాలజీ ప్రాబ్లం, ఆయాసం, ఊపిరితిత్తులు నిమ్ము, బాగా ఆయాసపడేది. ఏదైనా తిన్నామన్నా తినలేకపోయేది, బాగా ఆయాసపడేది. వీడికి వచ్చినాక అయ్యగారు ప్రార్థన చేసినాక ప్రార్థన చేసినాక మంచిగా అన్నం తిన్నది, మంచిగా కడుపు నిండా తిన్నది. ఇక దగ్గు ఒకటి ఉంది, జ్వరం తగ్గిపోయింది.
జ్వరం పూర్తిగా వారములో ఆ సిస్టర్ చెప్తారు. ఎన్నిసార్లు సిస్టర్ జ్వరం మీకు?
జ్వరం ఐదు ఆరు సార్లు కూడా వచ్చేది అయ్యగారు.
ఐదారు సార్లు ఒక వారములో. వీళ్ళిద్దరూ హాస్పిటల్లోని ఎక్కడ హాస్పిటల్ ఎక్కడ హాస్పిటల్ చేస్తారు మీరు?
లోపల ఫీవర్ ఫీవర్ అనిపించేది.
ఆర్టీసీ హాస్పిటల్లో
ఆర్టీసీ హాస్పిటల్లో చేస్తాను నేను.
ఇద్దరు ఒకటేనా?
అవుట్ సోర్సింగ్ ఆయన చేస్తాడు, నేను పర్మనెంట్ ఎంప్లాయీని.
Permanent employee. పోయిన వారం వచ్చినప్పుడు ఈ సిస్టర్ ఎంత సన్నగా ఉన్నారు కదా సిస్టర్.
అవునయ్య గారు,
ఆదివారం వచ్చారు లాస్ట్లో, అది వదిలేయండి. నిన్న సాటర్డే వాళ్ళు వచ్చినప్పుడు చాలా మార్పు వచ్చేసింది కదా సిస్టర్ మామూలుగా.
అవునయ్య గారు,
అసలు అంతకుముందు వారం వచ్చినప్పుడు ఒక కట్టె పుల్లకు బట్టలు వేసినట్టుంది. నిన్న వచ్చినప్పుడు సారీ కట్టుకుని వచ్చారు సండే, హ్యాపీగా పిల్లలతో పాటుగా.
అవునయ్య గారు, అవునయ్య గారు.
అసలు ఎంతకాలంగా ఉంది ఈ బాధ?
టూ ఇయర్స్
టూ ఇయర్స్ కంటిన్యూగా ఇబ్బందులు ఉన్నాయా? ఇంకా చాలా ఇబ్బందులు. అసలు ఏమేమి ఇబ్బందులు ఉన్నారు మీరు చెప్పండి, ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, ఏం బాధలు పడ్డారు?
ఆయాసము, బాడీ పెయిన్స్, ఫీవర్ బాగా వచ్చేది.
అంటే మెడిసిన్ ఏమైనా వాడుతున్నారు అప్పుడు మీరు?
వాడుతున్నాము.
వాడినామయ్య గారు. ఏ టెస్టులు చేసినా తెలియలేదు. ఏ ఎన్ని టెస్టులు చేయించినా ప్రాబ్లం ఏంటి తెలియలేదు త్రీ మంత్స్ వరకు.
టేస్టులు?
త్రీ మంత్స్ తర్వాత రుమటాలజీ ప్రాబ్లం అని చెప్పిర్రు. చెప్తే అప్పటి నుంచి స్టార్ట్ చేసిర్రు ట్రీట్మెంటు. అయినా కానీ ఫీవర్ వచ్చేది, నీరసం అట్లే ఉండేది, పని చేసుకోలేకపోయేదాన్ని అసలు.
ఓకే
డ్యూటీ కూడా చేసేదాన్ని కాదు, సిక్ ఊకే సిక్ చేసేదాన్ని, డ్యూటీకి వెళ్ళలేకపోయేదాన్ని.
ఓకే.
ఇప్పుడు ఈ వారం అంతా ఎట్లా ఉన్నారు సిస్టర్? ఫేవర్ అలాంటివి ఏమన్నా స్టార్ట్ అయినాయా?
ఈ వారం అంతా యాక్టివ్గా ఉన్నాను. ప్రార్థన చేసే శక్తి నాకు దేవుడు ఇచ్చిండు.
అసలు అది గొప్ప, చాలా ఓకే.
ఇంతకుముందు ప్రార్థన చేసుకునే శక్తి లేకుండే, అసలు స్తుతించ స్తుతించాలన్నా కష్టమయ్యేది.
కలర్ కూడా మార్చేస్తున్నా, మారిపోయారా? ఇంకేమైనా ఉన్నారా బ్యాలెన్స్? చెప్పండి నోటితో, మీరు చెప్పండి బ్రదర్.
మారిపోయాను.
మారింది అయ్యారు, మారింది అయ్యారు.
మారిందా? మైక్ మైక్లో మాట్లాడండి. చాలా బ్లాక్లో ఉన్నారు కదా.
అవును
ఇంకా కలర్ అంటే అన్ని రోగాలు తగ్గిస్తా సిస్టర్, మీకు కలర్ కూడా మంచిగా ఇస్తున్నా అని చెప్పిన మాట ఇచ్చిన కదా,
అవునయ్యారు.
అవునయ్య.
ఓకేనా? చప్పులు కొట్టండి గట్టిగా. వాళ్ళిద్దరూ హాస్పిటల్లో పనిచేస్తారు. హాస్పిటల్లో నేను మూర్ఖులు అన్నందుకు మీరేమనకండి, ఇప్పుడు కూడా ఈ అద్భుతాలు అవి నమ్ముతారా అని చెప్పి నన్ను ఒక పెద్ద ఆఫీసర్లు అన్నారు మొన్న. నేను దేవునికి విరుద్ధమైన పనులు చేయట్లేదండి, నమ్మకమైన దేవుని సేవ చేస్తున్నాను. ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్లతో ఉంటే పట్టుకుని వస్తున్నారు స్టేజీల మీద, ఇక్కడ నడిపించేస్తున్నానండి. పరిశుద్ధాత్మ దేవుని శక్తితో ఉన్నారు. నేను ఎప్పుడు ఎవరి విషయంలో తప్పు, ఇప్పుడు వరకు నేను ఎప్పుడు తప్పు చేయలేదు. డబ్బుల కోసం కూడా ఆశపడను. ఎందుకో తెలుసా? ఎన్ని హాస్పిటల్ తిరిగినా, ఎన్ని మాంత్రికుల దగ్గర తిరిగినా, ఎన్ని స్థలాల్లో తిరిగినా ఎవడ వల్ల కాకపోతే ఇక్కడికి వస్తున్నారు మీరు. అవునా కాదా? నిజం చెప్పండి. అవునా కాదా చెప్పండి గట్టిగా, చేతులు పైకి ఎత్తి చెప్పండి. అవునా కాదా? అవునా కాదా? ఎందుకో తెలుసా? ఈరోజు ఈ సిస్టర్ గారు పోయిన వారం ఎట్లా ఉన్నారు, ఈ వారం ఎట్లా ఉన్నారంటే వన్ వీక్లోనే ఆమె పనులు ఆమె చేసుకుని ప్రార్థన చేయగలుగుతున్నాను అన్నారు. అలా చదువుకోలేని వాళ్ళు, వాళ్ళ మూరు వాళ్ళు ఏమైనా చదువుకోలేదా? వీళ్ళిద్దరూ చదువుకున్న వాళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళు. ప్రభు పరిచర్య కూడా వాళ్ళు హెల్ప్ చేశారు, వాళ్ళు విడుదల పొందారు. దేవునికి మహిమ కలుగును గాక.